హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to my channel mom and me. పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న ఈ ఆలయం శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయం చాలా విశిష్టతను కలిగి ఉందండి. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం దొడ్డిపట్ల అనే గ్రామంలో ఉందండి. ఈ ఆలయంలోని కనకదుర్గ అమ్మవారు ఏడు వందల సంవత్సరాల చరిత్రను కలిగి ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే గ్రామదేవత అయిన మాణిక్యాలమ్మవారు కూడా ఉన్నారు. ఇది గ్రామదేవత మాణిక్యాలమ్మవారి టెంపుల్ అండి. ఈవిడే గ్రామదేవత మాణిక్యాలమ్మ అమ్మవారు. ఈ ఆలయం చాలా ప్రశాంతంగా చుట్టూ పచ్చని పంట పొలాలను కలిగి ఉందండి. ఇక్కడ కనకదుర్గ అమ్మవారి చరిత్రకు సంబంధించిన వివరణ ఉందండి. ఈ కనకదుర్గ అమ్మవారి గురించి నేను విన్న కథను క్లుప్తంగా చెప్తాను, వినండి. అప్పట్లో ఇక్కడ తమలపాకులు బాగా పండించేవారంటండి. ఒకతను వ్యాపారం నిమిత్తం తమలపాకులు అమ్మడానికి విజయవాడ వెళ్ళారంటండి. తిరుగు ప్రయాణంలో ఆయనకు కూడా ఎవరో వస్తున్నట్టు గజ్జెల మోత వినిపించేదంటండి. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ ఉండేవారు కాదంట. అలా మధ్య మధ్యలో వెనక ఎవరో వస్తున్నట్టు గజ్జెల మోత వినిపించేదంట. ఇంటికి వచ్చే వరకు అలా మధ్య మధ్యలో ఎవరో వస్తున్నట్టు కూడా వచ్చినట్టు వినిపించేదంట. వచ్చిన తర్వాత వారికి ఐదుగురు అమ్మాయిలు ఉంటే ఆరవ అమ్మాయి కూడా ఉన్నట్టు నిదర్శనాలు కనిపించేవంట. ఏదైనా కొనేటప్పుడు ఐదుగురు అమ్మాయిలకి కొంటే వ్యాపారులు మేము ఆరుగురికి ఇచ్చాము అనేవాళ్ళంట. ఐదుగురు భోంచేస్తే కడగడానికి చూసినప్పుడు ఆరుగురు తిన్నట్టు ఆరు పళ్ళాలు ఉండేవంట. అమ్మాయిలకు గాజులు వేయడానికి వచ్చిన వ్యాపారులు మేము ఆరుగురికి గాజులు వేశాం అనేవాళ్ళంట. కొన్నా ఏం చేసినా ఆరుగురికి చేసినట్టు లెక్క వచ్చేదంట. కొన్ని రోజుల తర్వాత అతనికి వచ్చిన కల ద్వారా తను కూడా వచ్చింది విజయవాడ కనకదుర్గ అమ్మవారే అని తెలిసిందంట.
అప్పుడు అందరూ కలిసి అమ్మవారికి ఇక్కడ గుడి కట్టించారని, గుడి పోషణకు కొన్ని ఎకరాలను ఈ గుడికి రాశారని చెబుతారు. అందుకే ఇక్కడ అందరూ ఆ విజయవాడ కనకదుర్గ అమ్మవారే ఈ కనకదుర్గ అమ్మవారు అని నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఉగాదికి ఇక్కడ అంగరంగ వైభవంగా జాతర జరుపుతారు. ఇక్కడ తీర్థం కూడా చాలా బాగా జరుగుతుంది. చివరి రోజు అన్న సంతర్పణ, గోదావరి నదిలో తెప్పోత్సవం జరుగుతాయండి. దానిని చూడడానికి చాలామంది వస్తారు. గోదావరి తీరం అంతా జనాలతో నిండిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈవిడే కనకదుర్గ అమ్మవారు. ఈ కనకదుర్గ అమ్మవారు చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. నాకు తెలిసిన విన్న విషయాలను మీతో షేర్ చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.